తెలుగు రచయితల వేదిక ప్రధాన కార్యదర్శి ఆర్వి రమణమూర్తి ఆధ్వర్యంలో స్థానిక శాంతినికేతన్ కళాశాలలో అంతర్జాతీయ మాతృభాష దినోత్సవ సందర్భంగా కవి సమ్మేళనం నిర్వహించారు. ఈ సందర్భంగా తెలుగు భాష విశిష్టత గురించి వ్యాస రచనలు పోటీలు నిర్వహించి గెలుపొందిన విద్యార్థులకు బహుమతి ప్రదానం చేశారు. వ్యాస రచన పోటీల్లో N T R municipal high school, new central school, Santiniketan కళాశాల విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో విశ్రాంతి డీఈఓ బలివాడ మల్లేశ్వరరావు మాట్లాడుతూ తెలుగువారిమై పుట్టి మనమందరం తెలుగు భాషలో మాట్లాడడం, తెలుగుకు ప్రాధాన్యత ఇవ్వడం ఎంతో ముఖ్యమని తెలిపారు. విశ్రాంత సీఈఓ సురంగి మోహన్ రావు మాట్లాడుతూ భారతదేశంలో అనేక భాషలతో లౌకికత్వం కలిగి ఉందని, ప్రతి భాషకు ప్రాముఖ్యత ఉంటుంది అని, ఏ భాషలో ఉన్నవారు ఆయా భాషల్లో మాతృభాషలను కాపాడుకోవాల్సిన బాధ్యత ఉందని అన్నారు. అనంతరం సాహితీ చైతన్య కిరణాలు అధ్యక్షులు ఉమామహేశ్వరరావు ఆధ్వర్యంలో ప్రశంసా పత్రాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో కవులు చాడా శ్రీనివాస్, కిమ్మి సంతోష్, బి ఉమామహేశ్వరరావు, టి లింగరాజు, ఎద్ది పాపయ్య, మట్నూరు ఉపేంద్ర శర్మ, రెడ్డి లలిత, తంగి ఎర్రమ్మ, కొప్పల సూర్యనారాయణ, ఐఎన్డి ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
తెరవే ఇలా వెళ్తుందంటే దానికి కారణం వారే. వారు పిలిచిన తర్వాత వారికి మనం మనందరం కరతాళ ధ్వనుల ద్వారా వారి
మీ ఇష్టం, ఏ ఒక రెండు నిమిషాలు మాట్లాడిస్తే అయిపోయింది.
మరి ఇప్పుడు ఈరోజు.
అందరికీ ఎవరు త్రినాథ్ అండ్ సత్యం, ఇదెవరు ఈ కాస్త ఎర్రమ్మ గారికి, కేజీబీవి టీచర్ గారికి, లలిత గారికి, అందరికీ నువ్వేయా? ఓయ్ భలే భలే భలే. అందరికి ఈవేళ ఎస్ఏ రైటింగ్ కాంపిటీషన్స్ కండక్ట్ చేశారు. అందులో వారికి కూడా ప్రైజెస్ విభాగం అన్నటువంటిది మన దగ్గరే ఉంది. అష్టావధానం, శతావధానం మరొక దగ్గర లేదు. సంబంధించినటువంటి హిందూ కల్చర్ ఒక మన దగ్గరే ఉంది. మన వేదాంతాల్లో ఉన్నటువంటిది ప్రపంచ ప్రపంచవ్యాప్తంగా ఈవేళ పర్వదినంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవం అని అంటే మనకు ఏడు వేల ఒక వంద లాంగ్వేజెస్ ఉన్నాయి ప్రపంచంలో. Seven thousand one hundred approximately one or two ఇటు అటుగా, అంటే seven thousand one hundred languages మాట్లాడుతున్నటువంటి ప్రజలందరూ ఈవేళ పండుగను నిర్వహించుకుంటారు. మనం కూడా మాతృభాషా దినోత్సవం ఈవేళ ఘనంగా నిర్వహించుకోవడానికి ప్రధాన కారణం ఏంటి అని అంటే, ఒకటి మాతృభాష, తెలుగు మాతృభాషా దినోత్సవం నిర్వహించుకోవడం ఒకటి, రెండవది అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవంలో భాగంగా మనం నిర్వహించుకోవటం ఒకటి. అందులో భాగంగా విచ్చేసినటువంటి నా మిత్రుడు సురంగ మోహన్ రావు గారు, అలానే పోలాకి ఎంఈఓ గారు, ఈ మన కార్యక్రమానికి ప్రధానమైనటువంటి వ్యక్తి రావణమూర్తి గారు, ఉత్తరావళి నాగేశ్వరరావు గారు లేని లోటు పంచికొట్టు మనకు కనిపించలే. ఈవేళ చాలా ఇబ్బందికరంగా ఉంది.
ఈరోజు మా శాంతినికేతన్ విద్యా సంస్థల ఆధ్వర్యంలో తెలుగు రచయితల వేదిక మరియు ఆ, సాహితీ చైతన్య కిరణాలు యొక్క ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించినందుకు ముందుగా మీ అందరికీ అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవం సందర్భంగా దేశంలో అలాగే ప్రపంచంలో అనేక భాషలు ఉన్నాయి. ఎవరి భాష పట్ల వారికి మక్కువ అనేది సాధారణంగా ఉంటుంది. ఆ భాషనే మన చిన్నప్పుడు ఏదైతే అమ్మ అనే పదంతో ప్రారంభిస్తామో అదే మాతృభాషగా మనకి ఆ, రావడం జరుగుతుంది. ఏ విద్యాబోధన జరిగినా, లేకపోతే ఏ రకమైన ఆ, పఠనం జరిగినా, లేకపోతే చదివినా మాతృభాషలో మాతృభాషలో అర్థమైనంత రీతిలో పరభాషలో మనకు అర్థం కాదు. అయితే పరభాషల్ని మనం ద్వేషించమని ఎట్టి పరిస్థితుల్లో కూడా కోరుకోకూడదు. పరభాషని వాళ్ళకున్న దీన్ని బట్టి వాళ్ళు గౌరవించుకోవాలి, అలాగే మనం కూడా ద్వేషించకుండా ఉండాలి. అయితే మన భాష మీదుగా మనకు మక్కువ అనేది ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ, పోకుండా చూసుకోవాలి. ఎందుకంటే మన భాషను కానీ మనం మర్చిపోతే మన తల్లిని మనం మర్చిపోయినట్టు అవుతుంది. అందుచేత ఆ మాతృభాషలో ఈ విద్యాబోధన జారీ జరిగేటప్పుడు అన్ని విధాలుగా సబ్జెక్ట్ మీద కూడా ఒక కమాండ్ అనేది అందరికీ ఏర్పడుతుందనే వాస్తవం మనందరికీ తెలుసు. అలాగే మన మాతృభాష అంటే తెలుగు భాష. ఈ తెలుగు భాష గురించి గిడుగు రామ్మూర్తి పంతులు తాలూకా ఆ, చాలా చాలా విషయాలు మన శ్రీకాకుళంలో పుట్టినవారు కాబట్టి మనందరికీ తెలుసు. ఈరోజు ఇంత బాగా ప్రాచుర్యం ఈ భాష పొందడానికి కారణం ఆయన కూడా ఒక ప్రధాన కారకుడు. అంచేత అటువంటి భాషని మనం తప్పనిసరిగా ఆ, గౌరవించవలసిన అవసరం ఉంది, మర్చిపోకుండా చూసుకోవాల్సిన అవసరం ఉంది. మన తరం అనేది రేపటి తరానికి, ఇప్పుడున్న ఈ తరానికి తప్పనిసరిగా ఈ భాష యొక్క ప్రాముఖ్యత, ప్రాధాన్యత అన్నీ కూడా చెప్పవలసిన అవసరం కూడా ఉంది. తర్వాత ఇంగ్లీష్ మీడియం అనేటప్పటికీ సాధారణంగా కొంతమంది ఎక్కువగా మక్కువ చూపుతూ ఉంటారు. ఇంగ్లీష్ మీడియం అనేది కమ్యూనికేషన్స్కి సంబంధించి లేదా ఇతర దేశాల్లో ఇతర ప్రాంతాల్లోకి వెళ్ళేటప్పటికీ దానికి సంబంధించి కొంతవరకు మనకు బాగా ఉపయోగపడుతుంది. అట్ the same time మన భాష మీదుగా కూడా మీరు ప్రావీణ్యం అనేది సంపాదించాలా, పట్టు అనేది సంపాదించాలా. అలా సంపాదించుకున్నప్పుడు మాత్రమే మనం అన్ని అన్ని విధాలా రాణించుకోవడం జరుగుతుంది అనేది వాస్తవం మీరు గుర్తు గుర్తెరగాలి. కొంతమంది ఏమనుకుంటారంటే ఆ, ఇంగ్లీష్లో మేము కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తేనే అన్ని రకాలుగా రాణించడం జరుగుతుంది, ర్యాంకులు వస్తాయని చెప్పేసి ఆలోచనతో మీరు ఉంటారు. ఇప్పుడు ఈవెన్ సివిల్ సర్వీసెస్లో కూడా మీ మాతృభాషలో మీరు కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్ రాసుకోవచ్చు. అది ఒక అవకాశం ఉంది, అది మీరు అందరూ కూడా గమనించండి. అందుచేత ఇప్పుడు మీరు ఐఏఎస్ అవనండి, ఐపీఎస్ అవనండి, లేదా స్టాఫ్ సెలక్షన్ కమిషన్ అవనండి, ఇవన్నిటి కూడా కూడా మాతృభాషలో మీరు ఎగ్జామినేషన్స్ రాసుకోవడానికి అవకాశం ఉంది. తద్వారా మాతృభాషలో రాసేటప్పుడు మీకు ఉన్న భావం అనేది వేగంగా అందులో వ్యక్తీకరించడానికి, తద్వారా దాని మీద పట్టు సంపాదించుకోవడానికి, మంచి మార్కులు సంపాదించుకోవడానికి ఇది అవకాశం అవకాశం ఉంటుందని తెలుస్తుంది.